నమస్తే, welcome to the Satya for the people live TV. Sir నమస్తే సార్.
నమస్తే మహేష్.
సార్, గత 3-4 డేస్ నుంచి శ్రీకాకుళం జిల్లాలోని శంఖారావం చాలా ఉప్పొంగిపోతుంది సార్ నారా లోకేష్ ఆధ్వర్యంలో. అంటే ఆ శంఖారావం సభ చూసే వాళ్ళందరూ కూడా శ్రీకాకుళంలో అన్ని నియోజకవర్గాల్లో టీడీపీ జెండా పక్కకు ఎగిరిపోతుందని అనే ధీమా కూడా వచ్చేసింది. దాంతోపాటు నారా లోకేష్ కూడా ఎటు స్టీల్ ప్లాంట్ ఆపేసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయం, నెక్స్ట్ మేము ఒక రెడ్ బుక్ రాసుకున్నాం. అంటే రెడ్ బుక్ దేనికంటే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎవరైతే టీడీపీ నాయకులపైన ప్రజలపైన దాడులు చేశారో ఆ అధికారులు, పోలీసులు అందరి పేర్లు కూడా రెడ్ బుక్ రాసుకుని చెప్పేసి ఒక సమాచారం వచ్చింది.
ఎప్పుడు చెప్తున్నారు కదా ఆయన, ప్రతి ఇప్పుడు ఆయన యువగళం చేసినప్పుడు కూడా రెడ్ బుక్ గురించి చెప్పారు ఆయన.
చేశారు. దాంతోపాటు అంటే ఒక విధంగా చెప్పాలంటే శంఖారావం అనేది టీడీపీ కార్యకర్తల్లో, టీడీపీ అభిమానుల్లో ఒక కొత్త ఉత్సాహం నింపింది. అంతకు ముందు చేసిన అంటే యువగళం చేశారు, కానీ మధ్యలో బ్రేక్ వచ్చేసింది. బ్రేక్ అయితే ఎప్పుడు వచ్చిందో ఒకసారి టీడీపీ అభిమానులు కొంచెం నిరాశ కొంచెం వచ్చింది. ఒక్కసారి మళ్ళీ శంఖారావం పేరుతో శ్రీకాకుళంలోని ఒక్కసారి మళ్ళీ టీడీపీ అభిమానులు కార్యకర్తల్లో ఒక్కసారి ఉత్తేజం నింపింది. అయితే ఈ శంఖారావం అనేది వల్ల టీడీపీకి ఏమైనా లబ్ధి పొందుతుందా, లేకపోతే ఈ మన శ్రీకాకుళం జిల్లాలతో పాటు మిగతా జిల్లాలో కూడా శంఖారావం అనేది వస్తుందా అనేది కొంచెం మీ మాటల్లో చెప్పండి సార్.
నేను చెప్పిన 100% అయితే కరెక్ట్. ఎందుకు కరెక్ట్ అంటే శంఖారావం ఒక విధంగా అందరిలో కూడా చైతన్యం నింపుతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. దీనికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే ఈ మధ్యకాలంలో 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతో పార్టీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వర్గాలన్నీ కూడా డీలపడి ఉన్నాయి. తర్వాత యువగళం తర్వాత కూడా కంటిన్యూ అయింది, తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశారు. కానీ ఫస్ట్లో ఉన్నటువంటి ఉత్తేజం, ఉత్సాహం మళ్ళీ తర్వాత ప్రారంభించబడిన యువగళంలో కొరబడ్డాయి. అయితే యువగళం ఇంకొక 10-15 రోజులు కనుక నడిచి ఉంటే వాళ్ళు ఇంకా కొంత స్థాయిలో ఉత్తేజం వచ్చేది అని చెప్పి అనుకునేవాళ్ళు. కానీ మరి ఎన్నో మిగతా ఇతర కారణాల వల్ల యువగళం ఆపేస్తారు. 3200 కిలోమీటర్లు కూడా రాలా, 3132 అంత సంథింగ్ దాని తర్వాత ఆగిపోయింది. దాంతో ఏంటంటే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కొంత ఉత్సాహం కొరబడిన మాట అయితే వాస్తవం. అయితే రానున్నటువంటి పరిస్థితులు ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఆయన ఆపేశారో మనకు తెలియదు.
తర్వాత ఏం జరిగింది, వైఎస్ఆర్సీపీ లిస్టు రిలీజ్ చేయడం ప్రారంభించింది. పైగా ఆ లిస్టు రిలీజ్ చేసింది. చేసినప్పుడు సిద్ధం అని చెప్పేసి వాళ్ళు ఒక పదంతో ముందుకు వచ్చారు. సిద్ధం పేరు మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి సభలు నిర్వహించారు. సభలు నిర్వహించేటప్పటికీ తెలుగుదేశం కన్నా కూడా వైఎస్ఆర్సీపీ ఒక అడుగు ముందంజలో ఉందన్నటువంటి భావన కలిగింది. దాంతో వెంటనే వాళ్ళు ప్లాన్ ఏం పెట్టుకున్నారంటే శంఖారావం అనేది పెట్టుకున్నారు. శంఖారావం దాంతో ఇప్పుడు సభలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో కనుక చూసుకుంటే యువగళంలో మనం కనుక చూసుకుంటే ఇప్పటివరకు కవర్ అయినటువంటి కాన్స్టిట్యున్సీస్ 92, మిగతా వచ్చేవాడికి 175, అంతే కదా లెక్క. అంటే దాదాపుగా ఒక 83 నియోజకవర్గాలు పైగా ఇంకా కవర్ అవ్వలా. అందుకని ఆ 83 నియోజకవర్గాలు కూడా ఈ ఎలక్షన్స్ మూవ్మెంట్ లోపలనే కవర్ చేద్దామన్నటువంటి, అంటే ఇంకా అంటే మామూలుగా కాలిబాటను కాకుండా వెహికల్స్ ఉపయోగించైనా లేకపోతే హెలికాప్టర్స్ ఉపయోగించైనా ఏదో విధంగా తన యాత్రని సాగించడానికి శంఖారావం పూరించారు లోకేష్. నువ్వు చెప్పిన పాయింట్లో చాలా కరెక్ట్ అయిన పాయింట్ ఏంటంటే లోకేష్ యువగళంలో కన్నా కూడా ఇంకా ఘాటుగా, వాడిగా, వేడిగా విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు శ్రీకాకుళం, ధర్మాన ప్రసాదరావు మీద కూడా చాలా విమర్శనాస్త్రాలు, వ్యంగ్యాస్త్రాలు ఆయన సాధించడం మొదలు పెడుతున్నాడు ఆయన. అలాగే ఏ కాన్స్టిట్యున్సీలో కూడా ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎమ్మెల్యే మీద అవినీతి మీద లేకపోతే పనులు చేయనటువంటి విధానాల మీద ఎక్కడా కూడా వెనకంజ వేయనటువంటి స్వరంతో లోకేష్ బాబు ముందుకెళ్ళటం జరుగుతోంది. కాబట్టి ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి నూతన ఉత్తేజం కలిగించేటువంటి అంశం. అసలు ఒక్కసారి తెలుగుదేశం పార్టీ హిస్టరీ కనుక చూసుకుంటే తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు లోకేష్ స్పెషల్ అట్రాక్షన్. ఎందుకంటే ఒక యువకుడు తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేయటం అనేది హిస్టరీలోనే ఇది రెండోది. మొట్టమొదటిగా జరిగింది ఎప్పుడు అంటే 2009లో జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేశారు. Junior NTR young and dynamic person అప్పటికి, ఇప్పటికీ కూడా అతను తెలుగుదేశం పార్టీకి ఆ స్థాయిలో ప్రచారం చేయటం ఒక విధంగా అప్పట్లో ఉత్సాహాన్ని కలిగజేసింది. మళ్ళీ ఇప్పుడు లోకేష్ ప్రచారం చేస్తున్నాడు. ఎందుకంటే దీని హిస్టరీ కనుక చూసుకుంటే 40% ఇప్పుడు యువతకి ప్రాధాన్యం ఇవ్వాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఓల్డేజ్కి వెళ్ళిపోతుంది. 1982లో అది స్టార్ట్ అయింది, మార్చి 29న స్టార్ట్ అయింది తెలుగుదేశం పార్టీ. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఓల్డేజ్లోకి వెళ్ళిపోతున్నారు.
యంగ్ అండ్ డైనమిక్ నాయకత్వం కావాలి. అంటే పార్టీ ఇంకొక 40 సంవత్సరాలు ముందుకెళ్ళాలంటే యంగ్ అండ్ డైనమిక్ నాయకత్వం కావాలి. యంగ్ అండ్ డైనమిక్ నాయకత్వమే ప్రచారం చేయాలి. 82లో పార్టీ ప్రారంభమైనప్పుడు ఎన్టీ రామారావు ప్రచారం చేశారు. ఎన్టీ రామారావు వయసు అప్పుడు 60 సంవత్సరాలు దాటిపోయాయి. 85లో ఆయనే ప్రచారం చేశారు, 89లో ఆయనే ప్రచారం చేశారు, 94లో కూడా ఎన్టీ రామారావు ప్రచారం చేశారు. అంతవరకు యంగ్ అండ్ పీపుల్ ఎవరో కూడా ప్రచారం చేయలే. తర్వాత మరి చంద్రబాబు నాయుడు ప్రచారం చేశారు 1999లో. అప్పటికైనా మధ్య మిడిల్ వయసుకు వచ్చాడు ఆయన. వస్తే అప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచింది. కారణం ఏంటంటే వాజ్పేయి గవర్నమెంట్ కార్గిల్ వారు గెలిచింది. వాజ్పేయితో వీళ్ళు మింగిలే ఉన్నారు, అంటే వాళ్ళు ఒకే కూటమిలో ఉన్నారు. ఆ సెంట్రల్ గవర్నమెంట్ కార్గిల్లో గెలవటం తెలుగుదేశం పార్టీ గెలుపుకి కారణమైంది. అప్పుడు కూడా పెద్ద అబ్సల్యూట్ మెజారిటీ కాదు, 100 సీట్లు వచ్చేసాయి కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షంలో. కానీ 2004లోకి వచ్చేప్పటికి మొట్టమొదటిసారి పార్టీకి తెలిసి వచ్చిన విషయం ఏంటంటే యువ నాయకత్వం పూర్తిగా కొరవడింది. అప్పటికి ఆయన ఓల్డేజ్కి వచ్చారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు కనుక చూసుకుంటే యువ నాయకత్వం వస్తుంది. యువ నాయకత్వం ఏ రూపేణా వస్తుంది? లోకేష్ రూపేణా వస్తుంది. కాబట్టి లోకేష్ మాటలు కానీ, ఆయన చెప్తున్నటువంటి విధానాలు కానీ, ప్రభుత్వం జరగబోయే పథకాలు కానీ యువతని ఆకర్షణీయమైనటువంటి పద్ధతుల్లోకి తీసుకెళ్తున్నాయి. అంటే యువత ఏం కోరుకుంటున్నారో ఆ స్పీచెస్ లోకేష్ బాబు రూపేణా ప్రజలకు దొరుకుతున్నాయి. అదొక కారణం. ఇంకోటి ఏంటంటే ఓ పక్కన న్యూఢిల్లీలో సమావేశం జరిగింది. చంద్రబాబు నాయుడు బీజేపీ వచ్చేప్పటికి వాళ్ళిద్దరి మధ్య ఒప్పందం కుదరబోతోందని చెప్పి ఒక వార్తలు వస్తున్నాయి. దాంతో పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్ళారు. సో ఈ నెల 18 అంటే ఫిబ్రవరి 18 లేకపోతే 19 ప్రధానమంత్రి మోడీ విదేశాల నుంచి వచ్చి ఆయన ఏదో ఒక కీలకమైన ప్రకటన చేస్తారని చెప్పి అందరూ కూడా ఊహిస్తున్నారు. ఆ కీలకమైన ప్రకటన ఏంటంటే ఎన్డీఏ కూటమిలో బలమైనటువంటి పార్టీల్ని, పాత మిత్రుల్ని మేము తీసుకుంటామని చెప్పి చెప్పబోతున్నారని, అందులో తెలుగుదేశం పార్టీ కూడా పేరు కూడా ప్రస్తావించబోతున్నారని ఊహాగానాలు వెలువడుతున్నాయి. సో ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు బయట ప్రచారాన్ని వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే న్యూఢిల్లీలో ఈ ఏదో తేలేంత వరకు బీజేపీ కూటమి, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి వెళ్ళేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు కాన్స్టిట్యున్సీలోకి వెళ్ళి ప్రచారం చేయడం కుదరదు. ఎందుకంటే అందులో చాలా ప్రొసీజర్ ఉంది. పొత్తు ఏంటి, ఉమ్మడి మేనిఫెస్టో ఏంటి, వాళ్ళు ఉమ్మడిగా పోటీ చేసినప్పుడు ఎన్ని పార్లమెంటు స్థానాలు ఇవ్వాలి, ఎన్ని అసెంబ్లీ స్థానాలు బీజేపీకి ఇవ్వాలి, అలాగే జనసేనకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, అసెంబ్లీలో ఎన్ని ఎంపీ సీట్లు ఇవ్వాలి, ఉమ్మడి మేనిఫెస్టో ఏం పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా ఒక జాతీయ అధ్యక్షుడుగా కూర్చొని ఆయన నిర్ణయించవలసిన కీలకమైన తరుణం. ఇప్పుడు ఆయన వెళ్ళి అన్ని చోట్లకు తిరుగుతూ ఉంటే ఆ లోటును పూర్తి చేసేది ఎవరు ఢిల్లీలో? పైగా ఇంకొక వార్త వినిపిస్తుంది అంటే బీజేపీ ఈసారి ఎక్కువగా సీట్లు అడగదు, ఎంపీ సీట్లు కానీ అసెంబ్లీ సీట్లు కానీ ఎక్కువగా అడగదు. కొన్ని సీట్లు మాత్రమే తీసుకొని ఆ కొన్ని సీట్లలోనే గెలుపొందాలి. దానివల్ల మనకి అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహించాలి. ఎందుకంటే సౌత్ బాగా దెబ్బతింది, మనం చాలాసార్లు చెప్పుకున్నాం.
అవును సార్.
సౌత్లో ఈసారి ఎలాగైనా సరే గెలవాలి. అందుకని కొన్ని తక్కువ సీట్లు తీసుకొని కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టుకొని తెలుగుదేశం జనసేన సహకారంతో గెలవాలి అనేటువంటి ఒక కృతనిశ్చయానికి వచ్చినట్టుగా సమాచారం అందుతోంది. దాంతో ఖచ్చితంగా ఆయన ఢిల్లీ హైదరాబాద్ మధ్య చంద్రబాబు నాయుడు పయనం సాగించాల్సి ఉంటుంది. సో ఆయన ఇప్పుడు ప్రచారం చేయడానికి ముందుకు వస్తే ఈ పనులు ఆగిపోతాయి. అందుకని లోకేష్ ఏం చేశారంటే శంఖారావం పేరుతో ఒక చైతన్యం కలిగించడానికి మళ్ళీ ఆయన మొదలుపెట్టారు. అది సత్ఫలితాలను ఇస్తుంది, పార్టీ కేడర్లో ఉత్సాహాన్ని ఇస్తుంది. కాకపోతే ఏంటంటే ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే ఈ ఒప్పందం కుదిరిన తర్వాత కొన్ని సీట్లు త్యాగం చేయాల్సి వస్తుంది. ఆ త్యాగం చేసినటువంటి చోట్ల రెబల్స్ ఎవరైనా వస్తారా, ఆ రెబల్స్ ఏమైనా అసమ్మతి జెండా ఎగరేస్తారన్న అనుమానం అధిష్టానంలో ఉంది. అలాగా చెలరేగకుండా శంఖారావం పేరు మీద ఏ అసెంబ్లీలో అసమ్మతి రావచ్చని ఊహించుకొని అక్కడికే తిరిగి వాళ్ళు బుజ్జగించే ప్రయత్నాలు కూడా లోకేష్ చేస్తున్నారు. సో అందులో భాగంగానే ఆయన ఎక్కడైతే ఇచ్చాపురం చాలా కంచుకోట తెలుగుదేశం పార్టీ, అక్కడి నుంచి కూడా శంఖారావాన్ని బాగా స్పీడ్గా కదిలిస్తున్నారు.
అవును సార్.
కాబట్టి దానికి తప్పనిసరిగా ఆ ప్రభావం తెలుగుదేశం పార్టీలో పాజిటివ్గా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. యువగళం ప్రారంభించిన లోకేష్ శంఖారావంతో ముందడుగు వేస్తున్నారు.
మరి చూద్దాం సార్, శంఖారావం అంటే శంఖారావం ఇప్పటివైతే చాలా సక్సెస్ఫుల్గా వెళ్తుంది. మరి దీనికి మరి ప్రజలు ఏ విధంగా మరి జవాబు చెప్తారో మనం వస్తున్న ఎన్నికల్లో చూడాలి సార్.
తప్పకుండా.
Thank you sir, బాగా చెప్పారు.